శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఒక నెలలో మనకి ఆ నెల అనుకూలంగా ఉండాలంటే మన యొక్క రాశిలో శుభగ్రహ సంచారం ఉన్నప్పుడు ఆ నెలంతా కూడా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ధనస్థానంలో లాభస్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు అవి సమయానికి మనకి ధనాన్ని అందివ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి అదృష్ట యోగం ఈసారి వృషభ రాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. అంటే రాశి అందే రాశ్యాధిపతి శుక్రగ్రహ సంచారం వల్ల జాతకుడు ఒక అద్భుతమైనటువంటి ధనయోగాన్ని, విజయయోగాన్ని పొందడం జరిగింది. ఈ కారణం వల్ల అటు మీరు సినిమా రంగంలో ఉన్నా, ఫైనాన్స్ రంగంలో ఉన్నా, వ్యవసాయ రంగంలో ఉన్నా మీకు ఒక గుర్తింపు రావడం జరుగుతుంది. మీలో ఒక ఆకర్షణ పెరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా మీరు మీ యొక్క వాక్చాతుర్యంతో, మీ యొక్క ఆకర్షణతో ఎదటి వారిని ఆకట్టుకొని మీ యొక్క పనులు నెరవేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. వారు కూడా మీరు అడిగింది కాదనకుండా మీకు చాలా వరకు సహాయం చేయడానికి ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఫేస్ వాల్యూ అంటారు కదా, అటువంటి ఫేస్ వాల్యూ మీకు ఇప్పుడు పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా సినిమా కళారంగంలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధనస్థానంలో రవి చతుర్థాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల సొంత ప్రాంతం నుంచి అంటే తల్లిగారు తల్లిగారు బంధువులు అన్ని వేళ మీకు సహకరిస్తారు. లాభాధిపతి గురువుతో ఈ చతుర్థాధిపతి కలవడం వల్ల భూములపైన స్థిరాస్తులపైన ఆదాయం వస్తుంది. సంపాదించిన ధనాన్ని కొంతవరకు సేవింగ్ చేసుకోవడానికి బంగారం లాంటి వస్తువులు కొని అవి ఫ్యూచర్లో ఉపయోగానికి దాచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. బట్ ఏదో ఒక విలువైనటువంటి వస్తువు మీ కుటుంబంలో వారికి కొనడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో విద్యార్థులున్నా నిరుద్యోగులున్నా వారికి కంపల్సరీగా మంచి ఉద్యోగ అవకాశాలు కానీ ఏదైనా ఒక మంచి కళాశాలలో సీటు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మీ కుటుంబం ఈ నెలలో ఒక గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మీకు ఈ వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు చతుర్థ స్థాన సంచారం వల్ల భూములు స్థిరాస్తులపై ఇన్వెస్ట్ చేయడం కానీ స్థిరాస్తి కొనే ప్రయత్నం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే సాధారణంగా కేతువు నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు మనది ఏదన్నా పాత ఎసెట్ ఉంటే, పాత స్థిరాస్తి కానీ ఇల్లు కానీ గృహం కానీ ఉంటే దాన్ని కంప్లీట్గా డిమాలిష్ చేసి మళ్ళీ కొత్తగా కట్టడానికి కానీ, లేదంటే దాన్ని పూర్తిగా వేరే వాళ్ళకి విక్రయించి మనం సొంతంగా ఆ స్థలంలో కొత్త గృహం కట్టుకోవడానికి కానీ ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. దానికి తగు విధంగానే మీకు మీ బంధువుల సహకారం జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా ఈ గృహానికి అంటే స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు పంచుకోకుండా మీ గుమ్మళ్ళ ఆస్తి ఉన్నా, మీ యొక్క ఆస్తి ఇతరుల ఆధీనంలో ఉన్నా అది ఈ సమయంలో మీకు రావడానికి హండ్రెడ్ పర్సెంట్ సహకరించడం జరుగుతూ ఉంది. సో అలాగే ఈ నెల అంటే జూలై పదిహేనో తారీఖు వరకు ధనస్థానంలో ఏర్పడినటువంటి ఈ గురువు రవి కలయిక చాలా వరకు మీ యొక్క స్టేటస్ని, స్టామినాని పెంచుతూ ఉంటుంది. సంఘంలో మీ యొక్క హోదా పెరుగుతూ ఉంటుంది. అయితే అనూహ్యంగా మనకి జూలై పదిహేను తర్వాత రవి మూడో స్థానంలోకి వచ్చి బుధగ్రహంతో కలిసడం వల్ల అప్పుడు ఒక ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం మీకు మీ యొక్క స్థాయిలో అంటే చాలా వరకు విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. వాళ్ళలో ఒక విధమైన కాన్ఫిడెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ధన సంపాదించడానికి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ధనాధిపతి బుధుడు, రవి ప్రభుత్వానికి సంబంధించింది, సంపదనిచ్చే గ్రహం రవి కాబట్టి ఈ రెండు గ్రహాలు మీకు అటు బుధాదిత్య యోగాన్ని అటు నిపుణ యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మూడో స్థానంలో రవి రావడం వల్ల మీ యొక్క ప్రయత్నాలకి ప్రభుత్వ అధికారులు కానీ, హోదా కలిగినటువంటి మీ యొక్క మిత్రులు కానీ, మీ యొక్క బంధువులు కానీ చాలా వరకు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ సహకరించిన మనం తీసుకోవడానికి ఎలా ఉంటుందంటే మీ యొక్క రాశిలో వృషభ రాశిలో శుక్రగ్రహం ఉండడం వల్ల ఏ గ్రహమైనా మీకు మంచి ఫలితం ఇవ్వడానికి ఆసక్తిగా ఉంటుంది. ఆ ఫలితాన్ని స్వీకరించడానికి కూడా మీకు తగిన విధంగా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే లాభస్థానంలో సాటర్ను, అటు భాగ్య రాజ్యాధిపతిగా ఈ రాశికి యోగకారకుడు సాటర్ను లాభస్థానంలో సంచరించడం వల్ల చాలా వరకు ఏంటంటే ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే అవి చాలా వరకు మీకు రావడం జరుగుతుంది. వృత్తిలో అనుకున్న దానికన్నా అధిక ఆదాయం లభిస్తూ ఉంటుంది. అంటే ఈ లాభస్థానం మీకు మీనరాశి అవ్వటం వల్ల, అక్కడ శనిగ్రహం అవటం వల్ల సాంప్రదాయ వృత్తుల్లో ఎవరైతే ఉంటారో రెగ్యులర్గా చేసే ఉద్యోగాలు కాకుండా టెంపరీగా కొంతమంది ఏంటంటే ఈ పౌరోహిత్యం కానీ, టీచర్గా పనిచేయడం కానీ, అడ్వకేట్గా ఉండడం కానీ, అది ఎవరైతే సాంప్రదాయ వృత్తుల్లో ఉంటారో వారికి శని భగవానుడు చాలా వరకు రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఇప్పుడు ఏంటంటే ధన లాభాధిపతులైనటువంటి ఈ గ్రహాలు మీకు ఈ బుధుడు పైన ఈ లాభాధిపతి యొక్క గురువు, ఈ రెండు యొక్క దృష్టి చాలా వరకు ఈ గ్రహాలు కొన్ని మార్పుల వల్ల ఈ ధనయోగాలు ఎక్కువగా ఈ వారం మీకు ఏర్పడడం జరిగింది. అంటే ఇక్కడ దశమ స్థానంలో ఉన్నటువంటి రాహు గురువు నక్షత్రంలో ఉండడం, మరి ధనస్థానంలో ఉన్నటువంటి గురువు రాహు నక్షత్రంలో ఉంటూ ఈ గురువు రాహు మధ్య ఈ పరివర్తన యోగం ఏర్పడడం జరిగింది. ఈ పరివర్తన యోగం వల్ల అంటే గురువు ఎప్పుడైతే దశమంలోకి అష్టమాధిపతిగా వచ్చాడో అనూహ్యంగా గురువు వృత్తిలో గుర్తింపు రావడం అనేది జరుగుతుంటుంది. అలాగే రాహు ఇప్పుడు ధనస్థానంలో వచ్చే విధంగా పనిచేసి అక్కడ ఉన్నటువంటి రవితో కలయడం వల్ల అంటే కొంత విధంగా కుటుంబ విషయాల్లో కొన్ని అనుకోని మనస్పర్ధలు వస్తాయి. అలాగే ఒక విధంగా ఆకస్మిక ధనలాభం లాంటిది అనూహ్యంగా అంటే వేరే సోర్స్ ద్వారా, అంటే మీరు ఒక సోర్స్ ప్రయత్నం చేస్తుంటే వేరే సోర్స్ ద్వారా మీకు ఆదాయం లభిస్తుంది. విదేశంలో కానీ దూర ప్రాంతంలోగా ఉన్నట్టు మీ యొక్క బంధువులు కానీ మీ స్నేహితులు కానీ మీరు ఊహించని విధంగా చాలా వరకు ఆర్థిక పరంగా సహకరించి మీ యొక్క అభివృద్ధికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ప్రయత్నపూర్వకంగా వస్తాయి తప్ప మనం ఏదో జాతకంలో ఈ గ్రహాలు అనుకూలంగా ఉన్నంత మాత్రం ఏది కూడా రాదు. ఈ అవకాశం ఉంది కాబట్టి మనం ఆ విధంగా ప్రయత్నం చేయడం వల్ల ఆ ఫలితం మీకు తొందరగా రావడం జరుగుతుంటుంది. ఎందుకంటే రాశిలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి. అదే ఏదో పాపగ్రహం ఉంటే మనం ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని అవకాశాలు ఉన్నా సమయానికి మనకి ఏదో చేయిదాకా వచ్చి ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా అన్ని గ్రహాలు సహకరిస్తేనే జాతకుడు ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనుభవించగలడు తప్ప ఏమాత్రం అతను అశ్రద్ధ చేసిన ప్రయత్నం చేయకపోయినా ఏ ఫలితం కూడా రావడం జరగదు. ఎస్పెషల్లీ వృషభ రాశి వారికి కష్టపడితేనే ఫలితం వస్తుంది. ఇది స్థిర రాశి అవటం వలన చాలా స్లోగా వస్తుంది. వచ్చినటువంటి ఫలితం ఏదైనా స్థిరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ప్రయత్నం బట్టి ఫలితం ఆధారపడి ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచారరీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే అంటే ఆషాఢ మాసంలో జూలై పదో తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా వంద రెట్లు వెయ్యి రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు, మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం. అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి. దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ, వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక స్వీట్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం, గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. గురువుగారు లేరు, తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు. లేని పక్షంలో అందరికీ గురువు అయినటువంటి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, దత్తాత్రేయుల వారి ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం, ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలంతో మీకు అటు సంస్కారం, అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ప్రారంభం ప్రారంభమే మనకి శుక్రవారంతో, శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది. కాబట్టి అది కేవలం ఈ శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి, అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం రూపంలో వాళ్ళకి తాంబూలం, దక్షిణ, వస్త్రాలు మీకు ఏది సమకూరితే అది సమకూర్చడం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెళ్ళకు, తల్లిగారికి, అత్తగారికి, అంటే ఎవరైతే మీ రక్త సంబంధిక బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి, మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి, అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది. ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం. ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తి దర్శించడం. ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.